రెండూ మనకి స్పష్టంగా కనిపించినాయి వారి ఉపన్యాసంలో. వాగ్వైఖరి, శబ్దఝరి, శాస్త్ర విజ్ఞాన కౌశలం తత్వత్ భుక్తయే నతు ముక్తయే. చాలా అద్భుతంగా మాట్లాడే శక్తి ఉంటుంది. అనేక శబ్దాలను అసలు ఆగకుండా బయటికి తీసుకెళ్తారు, జరిలాగా వెళ్ళిపోతుంది. శాస్త్రంలో విశేషమైనటువంటి ఆ కౌశల్యం ఉంటుంది. ఇవన్నీ ఉన్నప్పటికీ తత్వత్ భుక్తయ్య, అవి తినటానికి పనికొస్తాయ్యా తప్ప ముక్తికి పనికిరావు అన్నారు. ఈ విషయాలన్నీ బయట పాటలకో ఇంకో వాటికో ఇంకో వాటికో పనికొస్తాయి. అలా కాకుండా ఏ వాగ్వైఖరి, ఏ శబ్ద ఝరి, ఏ శాస్త్ర విజ్ఞాన కౌశలం మనస్సుని ప్రశాంతతగా తీసుకెళ్ళటానికి ఉపయోగపడుతుందో అది తతఃకిం అనేటటువంటి అద్భుతమైనటువంటి మనందరికీ అమృత తుల్యమైనటువంటి ఉపదేశ సారము శంకరులు ఆనాడు అందించినటువంటి దాన్ని అందుకోవడానికి కొంచెం ఎత్తు మీద ఉట్టిలో ఉందేమో, కృష్ణ పరమాత్మ ఉట్టిని కొట్టి ఆ వెన్నని తీసి అందరికీ పంచినట్టుగా ఆ తతఃకిం అనాత్మశ్రీ విగర్హణ స్తోత్రాన్ని ఆ ఉట్టి కొట్టి మనందరికీ అందించారు బ్రహ్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు. గట్టిగా అమ్మ. కృష్ణుడికి ఉన్నది కరుణ, వారికి ఉన్నది కరుణే. కాబట్టి చాలా విశేషం. ఎందుకంటే చెప్పాలి అంటే నేను ఎప్పుడు వారితో మాట్లాడేటప్పుడు అయ్యా మీరు ఈ అంశం చెప్పండి అని నేను నోరు తెరిచి అడగను. శంకర జయంతి అని వారికి తెలిసినప్పుడు, అక్కడ వచ్చే జనం ఎలాంటి వారో వారికి తెలిసినప్పుడు వారే నిర్ణయిస్తారు. నేను ఎప్పుడు వారిని అడిగినా ఇదిగో ఈసారి వేదాంత డిండిమ అంటారు. ఓసారి ఇప్పుడు తీసుకున్నటువంటి సబ్జెక్టు అనాత్మశ్రీ విగర్హణ స్తోత్రం నేను వినలా, ఇంతకుముందు ప్రవచనంగా ఎక్కడా వినలే. నేను 25 ఏళ్ళ నుంచి శంకర జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నాను. ప్రముఖులైన పెద్దలందరూ కూడా వచ్చి రకరకాలైనటువంటి విషయాలు చాలా తీసుకొని చెప్పారు. మనకి శాస్త్ర పండితులు వస్తారు, వేదార్థ పండితులు వస్తారు, వేద పండితులు వస్తారు, అనేక మంది ఇవాళ తెలుగునాట ఉన్నటువంటి ప్రవచనకర్తలందరూ వచ్చారు. కానీ శంకర గ్రంథరత్నావళిలో తొలి మూడోదో రెండోదో అక్కడే ఉంటుంది అనాత్మశ్రీ విగర్హణ స్తోత్రం. ఆ తీసుకుంటే ఇందులో చెప్పడానికి ఏముందిలే అనిపిస్తుంది, కానీ వారు చెప్తే ఇంకో నెల సంవత్సరం కూడా ఆ చిన్న స్తోత్రంలో కావాల్సినంత అంశం ఉంది. గట్టిగా అమ్మ ఒకసారి.
వారు చెప్తూ చెప్తూ ఒక తాపత్రయపడుతున్నారు. ఈ మాటలు ఏదో పై పైకి ఉట్టిగా బయటికి చెప్పేవి కాదు, ఆచరించాల్సిందే. వారైనా, విన్నవారైనా, నేనైనా ప్రతి ఒక్కళ్ళు ఇది ఆచరిస్తే తప్ప ముక్తి లేదు అని ఘంటాపదంగా 100 సార్లు చెప్పారు వారి ఉపన్యాసంలో నిన్న ఇవాళ. ఇది చాలా విశేషమైనటువంటిది, మనం అందరం గుర్తుంచుకోవాల్సింది. ఆచరణ లేని విద్య వృధా, ఆచరించి తీరాల్సిందే. కాబట్టి వారు చెప్పినటువంటి మాటలు శ్రీ గరికపాటి అఫీషియల్ ఛానల్లో మళ్ళీ రీప్రొడ్యూస్ అవుతాయి. మనం విందాం. మనకి తెలిసినటువంటి వాళ్ళకి, ఇక్కడికి రాకుండా ఉన్నటువంటి పిల్లలు ఏ అమెరికాల్లో, ఆస్ట్రేలియాలో, ఇంకో చోటో లేదు ఇంట్లో ఉండో రాలేకపోయిన వాళ్ళందరికీ వినిపించాల్సినటువంటి బాధ్యత, మళ్ళీ వినాల్సినటువంటి బాధ్యత, వాళ్ళు ఆచరించేట్టు చేసేది మనం ఆచరించాల్సింది. ఈ బాధ్యత ఇవాళ ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్క ప్రేక్షకుల మీద ఉంది అని మనస్ఫూర్తిగా మీ అందరినీ అభ్యర్థిస్తూ, అప్పుడే వారు చెప్పిన ఉపన్యాసానికి ఈ తత్వం చారిటబుల్ ట్రస్ట్, ఈ ఆదిశంకరాచార్య భక్త సమాజము చేస్తున్నటువంటి కృషికి సంపూర్ణమైనటువంటి ఫలితం ఉంటుంది. అది లేకపోతే ప్రయోజనం లేదు. ఒక్కళ్ళకి వచ్చినా చాలమ్మా, ఇంతమందిలో ఒక్కళ్ళకి వేదాంతం వచ్చినా చాలు. కాబట్టి అందుకని అద్భుతంగా ఈ కార్యక్రమం చేద్దాం. అదేవిధంగా మనం శతచండీ యాగం ఇవన్నీ కూడా అద్భుతంగా నిర్వహిస్తున్నాం. ఎందుకు నిర్వహిస్తున్నాం అంటే 100 మంది తాళి కట్టారు కదా, 100 మంది పోయారు అని 101వ వాడు ఆగడుగా. 101వ వాడు తాళి కట్టాల్సిందే, పెళ్లి చేసుకోవాల్సిందే, సంతానాన్ని కనాల్సిందే. అదేవిధంగా ఈ ధర్మము అనేది అవిచ్ఛిన్నంగా కర్మకాండైనా జ్ఞానకాండైనా వైదిక ధర్మము ఏదేది చెప్తోందో అవన్నీ భూమి మీద పరంపరగా కొనసాగుతూనే ఉండాలి. అదంతా చిత్తశుద్ధి కోసమే. ఇందాక వారు చెప్పారు, యజ్ఞం దేనికి? చిత్తశుద్ధి కోసం. ఆ చిత్తశుద్ధి కోసం దిగ్విజయంగా ఆ యజ్ఞమంతా కూడా పవిత్రంగా అమ్మవారు భోజనం చేస్తుంది. ఆ అమ్మవారికి ఆహారాన్ని అందిస్తున్నాం మనం. ఆ అమ్మవారికి మనం ఆహారం అందించడం ఏమిటి అంటే సాకారంగా అనేక వస్తువులు తెచ్చుకున్నవి నిరాకారం చేయాలి అని ఆ యజ్ఞంలో అమ్మవారి సాక్షిగా మనం అందరం చేసేటటువంటి ప్రతిజ్ఞే ఈ శతచండీ యాగమైన, ఈ జ్ఞాన యజ్ఞమైన. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని మనకు అందించినటువంటి పెద్దలని సత్కరించుకోవాల్సింది, సన్మానించుకోవాల్సింది, వారి ఆశీస్సులు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఒక్క 5 నిమిషాలు ఓపికగా వారిని పెద్దలని సత్కరించుకొని నమస్కరించుకొని ఆ దంపతుల ఆశీస్సులు మనం అందరం తీసుకొని ఆ తర్వాత రామచంద్ర అనే పదాన్ని అక్కడికి వెళ్ళి పలకాలి. అన్నమో రామచంద్ర అని చక్కగా ఆయన్ని తలుచుకొని అందరం ఎవరిళ్ళకి వాళ్ళకి వెళ్తూ కిక్కు కొట్టి మర్చిపోకుండా ఈ చెప్పిన మాటల కిక్కు లోపల ఉండేట్టుగా గుర్తుంచుకొని ముందరికి వెళ్దామని చెప్తూ నా వాణికి విరామాన్ని ఇస్తూ పెద్దలని సత్కరించుకుందాం. అలాగే మా రాధా మనోహర్ దాస్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా అయ్యా మీరు కూడా రవి గారు దంపతులుగా మా భీమసేన్ మూర్తి గారు, ఎందుకంటే అక్కడ దంపతులు ఉన్నారు, బ్రహ్మచారిని నేను పనికిరాను. అక్కయ్య అని నమస్కరించవచ్చు.
మిమ్మల్ని ఈ 4 నెలల్లో 3 సార్లు మిస్ అయిపోయాను. నేను ఒక కార్యక్రమానికి రావడం, ఆ ముందు రోజు మీరు అవును, ఆ ముందు ఆ తర్వాత రోజు మీరు, అలా నంద్యాల పక్కన ఒక ఊరు, అలా 3 సార్లు. హరే కృష్ణ. అందరూ ఒక్కసారి రెండు చేతులు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి. చాలా ఆనందంగా ఉంది. బంగారయ్య శర్మ గారు మనకి ఈ భాగ్యాన్ని ఇచ్చారు. మన